నేను ఎవరిని చంప నాయనమ్మా, నువ్వా? ఎందుకే ఎందుకే కొడతావు?
సచ్చినాడా, అర్ధరాత్రి దాకా అడ్డగాడిదల్లా సీసాలు కొట్టేస్తావా?
నీకు ఎలా నిద్రపడదు? నిద్రపోవడం చూస్తే నీకు కుళ్ళు ఓరలేవు. నిన్ను కోట కోట నువ్వు వదిలి చెప్తాను.
అమ్మో
తాతను కూడా ఇలాగే నిద్రపోనికుండా కొట్టు కొట్టి పై పంపించేస్తుంటావు నువ్వు.
నన్ను కొట్టేస్తున్నాడమ్మా.
ఇగో నిన్ను అసలు బాధే బాధేవాళ్ళు లేక పెద్దనే చూడు, పెద్దనే చూడు, ముసలి ఎలా కొడుతుందో చూడు చూడు.
ఎక్కడికి పోతావురా? ఆగు ఆగరా.
నాయనమ్మా ఆగు ఆగు, ఏమిటే చిన్నడితో నీకేమిటి?
ఆ నువ్వు నీ పెళ్ళం ఇట్ట గారాబం చేయబట్టే ఆడు సోంబేర్లా తయారయ్యాడు.
సోంబేరి గింబేట మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం, దేశానికి ఉపయోగం తెలుసా?
ఆగండి ఆగండి.
దేశానికి
అవును మరి, నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులు అవి తగలబెడతామా? అలాంటివి ఏమీ చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత.
ఏమిటినైనా లాభం?
ఏమ్మా, కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మెక్కితే ఇంటికి ఎంత ఖర్చు? అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను. దాని మూలంగా రాత్రి భోజనం, తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా? ఏనా? ఇక పెద్దనయ్య అంటావా, వాడు మధ్యతరగతి మనిషి, బోడు బరువు బాధ్యతలుంటాయి, పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి. ఇక సీతమ్మ లాంటి వదిన అంటావా, ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది, ఆవిడ పొద్దునే లేవాలి. ఇక చిన్నన్నయ్య, ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదామని ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి. ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి, చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందడ లేవాలి. నువ్వు నేను ఎందుకే పెందడ లేవటం? నా మాట విని నాయనమ్మ, నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగులు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో, ఇంటికి ఖర్చు తగ్గుద్ది, నాకు నాకు నీ నస తగ్గుద్ది.
నువ్వు ముదిరిపోయావురా.
చిన్నబాబు, నీళ్లు తోడుతున్నా, వచ్చేసే.
వస్తున్నా వదినా. అబ్బా ఏమిటి ఏ
ఎంత పొగర్రా నీకు! ఉదయంతో చాకరీలు చేయించుకుంటావా? ఏంటి దొడాలి, సబ్బెట్టాలి, తుండుకుంటావా?
కోట మళ్ళీ రఫాడించేస్తానేమనుకున్నావు? నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు, నేను నిన్ను కేకలు పెడతావు అనుకుంటే నువ్వు ఎదురొస్తావా? అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి?
ఏంటయ్యా
నాకు సేవలు చేసుకోవటం.
ఏంటి?
తాతయ్యకి ఎలాగూ సేవలు చేయలేదు, నాకు సేవలు చేసుకో, దేవుడు మెచ్చి నీకు స్వర్గద్వారాలు తెరుస్తాడు.
నిజమేనట్రా చిన్నాడా?
నిజమైన ముసల్దానా, దా ఒడిదొంకు.
అయితే పద. పెద్దాడా, ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా?
అమ్మకి తప్పేటట్లేదు నానమ్మా.
ఆ మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా, ఈ వీధి మొత్తం అమ్మినా ఏమీ తీరవు.
నువ్వు నోరు మీరా. ఆడి మాటలకేం గాని మీ తాతయ్య రెక్కలు మొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా. నా బొందిలో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే.
ఈ మాత్రం దానికి అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నానమ్మా. అమ్మల్లే నా తిప్పలేవో నేనే పడతాను.
అన్నయ్య, అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే?
అయ్యి బాబోయ్, భలేవాడివే, చదువు మానేస్తానంటావేంటి? నువ్వేదో కలెక్టర్ అవుతావు, ఇంటెల్ పాదిని ఉద్ధరిస్తావు అని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్నయ్య, ఆ పని చేయకు. అవును, ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది?
ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది. ఆ పైన ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు, పాత బాకీలో కలిసి కనీసం పాతిక వేలు అవుతుంది.
పాతిక వేలా? మా బాబే అంతేనా? పాతిక వేలంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాడులే, సర్దుకో.
ఆడు సర్దుకోకపోతే నువ్వు సర్దుకుంటావా? ముఖం చూడు.
ఇదిగో నువ్వు ఇష్టం మాట్లాడబట్టే
నువ్వు ఊరుకోరా, నువ్వు భోంచే
ఆ
లేకపోతే ఏంటయ్యా మాట తెగదలేస్తుంది.
నువ్వు భోంచేరా.
ఏ నువ్వు మాట్లాడతలా?
ఇదిగో నువ్వు కొడతావు
నానమ్మా నానమ్మా
ముఖం చూడు ముఖం.
నీ మొహమే.
ఊరుకో, ముందు వాడి భోంచేని భోంచేని.
రే రాఘవా, ఏ పరిస్థితుల్లో నీ చదువు ఆగిపోవటానికి వీల్లేదురా. ఎంత ఖర్చైనా సరే డబ్బు సంగతి నేను చూస్తాను, నువ్వు నీ ఏర్పాట్లో ఉండు.
అదిగో వచ్చారు నీ గాడిద గ్యాంగు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. మేయటం అయిందిగా, ఇక లేచెళ్ళు.
నాయనమ్మా, సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి ఉండి పెట్టవా?
ములక్కాయన్ని ఉప్పు చేప వండి పెడతా.
ఎలా కొంటిదానా.
మీ తాత ఇట్టగా ఏడిపిస్తూ తినేవాడురా. ఈడు అన్నీ ఆయన పోలికలే. వాడేదో నీ పోలికలతో పుట్టాడు కదా అని కాస్త గారాబం చేశాను అంతే, నెత్తి నెక్కి కూర్చున్నాడు. ఏ లోకంలో ఉన్నావో ఏమో.
శబరి, ఏమిటి ఆ చూపు? నేను గుర్తుపట్టలేదా?
అయ్యా నా దేవుడు, నువ్వా? అయ్యా
నన్ను తాకరాదు. ఆత్మరూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను.
అపచారం అపచారం. అయ్యా, బతికుండగా ఒక్కరోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడివి కాదు. మగ మహారాజులాగా మిలమిల మెరిసిపోయేవాడివి. ఇప్పుడేంటయ్యా గడ్డం అట్ట మాసింది?
అదక్కడి రూలు. ఏమిటి చిన్నాడి మీద విరుచుకు పడుతున్నావట?
వాడొట్టి అల్లరాడైపోయాడయ్యా. వాడిని ఇంటికి రాని వాడి కాళ్ళు ఎరగొడతాను.
ఎంత పొరపడుతున్నావు శబరి. చిన్నాడంటే ఎవరనుకున్నావు?
ఎవరు?
నేనే. నీ మీద మమకారం చావక, ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను. వాడే నేను, నేనే వాడు.
నువ్వా? చిన్నాడిది నీ అంశ?
ఒట్టు.
మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా?
ఆ ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియ. చూడు శబరి, ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా, ఎంత పొద్దెక్కి లేచినా, ఏ పని చేసినా చేయకపోయినా వాణ్ణి కించత్ మాట అనకు. అన్నావో స్వర్గంలో నేను క్షోభపడిపోతాను.
అమ్మో అమ్మో, ఎంత మాట! వాడికి ఏమన్ను అయ్యా? రాక రాకొచ్చావు, నాలుగు మెతుకులు తినేళ్ళవా?
నాకంత వ్యవధి లేదు శబరి. అవతల స్వర్గంలో నా కోసం రంభ, ఊర్వశి, మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. శబరి, ఏమిటా అలక? సహజమేలే. చూడు శబరి, నువ్వు నాకు పాదాభివందనం చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం.
నిజమా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
తలుపులు బాత్తుడు వినపట్లా?
ఏదో లోకంలో ఉండి
ఏదో లోకంలో రఫ్ ఆడించేస్తానేమనుకున్నావు. భోజనం చేసావా? ఇంకా పడుకోలేదే?
నువ్వు వస్తావని.
నేను వస్తానని అర్ధరాత్రి వరకు నా కోసం ఎదురు చూస్తుంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది? ఆ పడుకో. ఏమిటా చూపు, పడుకో. రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ పాతివేలు నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు ఐదు వందలు.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్న వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో, అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూక్ చిక్కు చిక్కు ఐదు వందలు
అదే ఈ డబ్బు ఎక్కడదా నీకన్నా అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే నేను దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నన్ను రౌడని కాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తాడు.
వదినా తప్పు, వదినా వదినా, ఇదిగో వదినా, అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర, బంగారు నగలు.
ఏం బాబు?
బంగారు నగలా?
బంగారు నగలంటే బంగారు లాంటి గిల్ట్ నగలు.
అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు.
అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా?
ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు, తర్వాత అన్ని వివరంగా చెప్తానన్నాడా?
ఆ వివరాలు నేను చెప్తాను.
అమ్మని, ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని.
ఎవరమ్మా నువ్వు? సామాన్తో పాటు దిగిపోయావు?
రావే రఫ్ ఆడతా.
ఎక్స్క్యూజ్ మీ,
నిన్ను ఏమిటి ఏమిటి దౌర్జన్యం? ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెతుకుతున్నావా?
నా శీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను.
నీ శీలం ఆ కోత చేజులంత రఫ్గా ఉందో రఫ్ ఆడించేస్తా.
కొట్టువయ్యా కొట్టు, నీతో రఫ్ ఆడించుకోవడానికి వచ్చాను, కొట్టు.
లేదు నాకు
బామ్మ, ఈ ఇంటికి పెద్ద దిక్కులా ఉన్నారు, పైగా ఆడవారిలాగా ఉన్నారు. ఈ ఆడదాని బాధను అర్థం చేసుకోండి. ఈ భారతదేశంలో ఒక ఆడదాని శీలానికి భద్రత లేదా? కనీసం ఇంట్లో
శీలం అంటే నీ బొంద, ముందు నీ బొత్తాలు భద్రంగా పెట్టుకో.
నా శీలం బామ్మగారు చూసారా? మీ ముందు ఇలా చూస్తున్నాడు.
నాకంతా అర్థం అవుతూనే ఉందరా, నాకుండే అనుమానాలు నాకున్నాయి.
నాయనమ్మా, నేను అంటోను కాదు నాయనమ్మ, నేను నా పెంచి
నువ్వు పద, నోరు మూసుకుని పద. ఎరా, ఏమిటి నువ్వు చేసిన పని?
నాయనమ్మ,
వాళ్ళ నలుగురిలోనూ అడిగితే తలా ఒక తన్ను తంతారేమోనని ఇక్కడికి తీసుకొచ్చా. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి?
నాయనమ్మ నిజంగా నాకు ఎలాంటి సంబంధం లేక
ఏ సంబంధం లేదా?
శబరి, ఏం జరిగింది?
అయ్యో దేవుడు, నువ్వు వచ్చావా?
అవును శబరి, నా శబరి ఆవేశం చూసి ఏం జరిగి ఉంటుందా అని వచ్చాను. ఏం జరిగింది?
ఇంకా ఆవేశం ఏమిటయ్యా? నీ అంశతో పుట్టిన నీ మనవడు ఏం చేశాడో చూడు. ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు. ఏనాడైనా మన ఇంటా వంట ఉందా?
శబరి, నువ్వు అనుకున్నట్టుగా చిన్నవాడు అలాంటి వాడు కాదే. నువ్వు అనవసరంగా ఆవేశపడుతు.
చాలేవయ్యా అని సమర్థిస్తున్నావు. ఆ పిల్లేమో నా శీలమో నా శీలమో, నే రోడ్డును పడ్డా నే రోడ్డును పడ్డాను అంటుంది. ఇప్పుడు ఏ ఆధారం లేని ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా?
చూడు శబరి, నువ్వు కొంచెం చూసి చూడనట్టు.
ఏంటి చూసుకోపోయేది?
నాయనమ్మా, ఏం జరిగింది?
అయ్యో నా దేవుడు, వెళ్ళిపోయావు.
ఎవరే, ఎక్కడికి పోయారే?
అక్క, దిక్కు ముక్కు లేని ఆడదాన్ని, భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాననుకో, నా శీలం రౌడీల పాలవదా? పోనీ భద్రతగా ఇల్లు ప్రయత్నిద్దామన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి. శీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను?
నేను ఆ అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద ఒట్టే.
నాయనమ్మా, అయ్యో.
నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నిజమండి? Thanks
అవునమ్మా, నువ్వు ఇక్కడే ఉండు.
బామ్మ. తప్పుకోండి చిన్న బావగారు. బామ్మ, మీరైనా నా బాధను అర్థం చేసుకున్నారు. నా రూమ్ ఎక్కడా? రైటా లెఫ్టా?
రైటే, బాత్రూమ్ ఉంది, వెళ్ళు.
నోరు మీరా, ఇటెళ్ళమ్మా.
Thanks బామ్మ.
తర్వాత చూసుకుంటాను.
తప్పక.
రఫ్ అర్థ
ఏమిట్రా వేలు చూపిస్తున్నా?
ఒకవేళ కదే మొత్తం ఐదు వేలు చూపించి ఇక్కడే ఉండు అంటున్నాను.
చిరంజీవి రాఘవకు ఆశీర్వదించి రాయినది. నా పేరు జగన్నాథరావు, జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మా అమ్మాయి కారు యాక్సిడెంట్ చేస్తే నీ చదువు నిమిత్తం నీ తమ్ముడు ఆ నేరాన్ని తన మీద వేసుకుని ఈ పాతిక వేలు నీకు పంపమన్నాడు. ఈ విషయం ఎవరికీ తెలియజేయొద్దన్నాడు.
నాయనమ్మా,
ఒరే చిన్నాడా, ఏమిట్రా ఇది?
నేనేం చేయకుండా పని చేయలేదు నాయనమ్మా, అనుకోకుండా యాక్సిడెంట్ చేసి.
అవునరా, చెయ్యని యాక్సిడెంట్ నీ నెత్తి మీద వేసుకుని ఆ పెద్దంటి పరువు కాపాడావు. చిన్నవాడివైనా మా అందరి బరువు నీ నెత్తి మీద వేసుకుని నీ జీవితాన్ని జైలు పాలు చేసుకున్నావు.
నాయనమ్మా, ఇదంతా నీకెవరు చెప్పారు?
నా మూలంగానే తెలిసింది. నభ్రియాత్ సత్యం అప్రియం అన్నారు, కానీ ప్రియమైన సత్యాన్ని చెప్పకూడదని వేదాల్లో కూడా లేదుగా గురుగారు.
చిన్నాడా, తమ్ముడు, అందరికంటే చిన్నవాడు అయినా ఎంతగా ఎదిగిపోయావురా.
ఎలా ఉన్నారమ్మా? నువ్వా?
గట్టిగా రోబాకయ్య, నిన్ను చూడాలనిపించి మనసుండబట్టలేక వచ్చేసాను. పెద్ద బాబాయ్కి తెలిస్తే మెడ పెట్టుకుని బయటకు గెంటేస్తాడు. నిన్ను చూస్తే చాలా ముద్దొస్తుంది. పనిలో పని ఓ ముద్దిచ్చి గట్టిగా పట్టుకో, ఇంకా దగ్గరికి లాగు,
నువ్వా?
నేను కాదు వాళ్ళ అక్కని.
పైగా పద.
బాబు, ఆ అమ్మాయి ఎవరో కాదు బాబు, మా అమ్మాయి. వస్తాంరా చిన్నాడా, జాగ్రత్త బాబు. పోలీస్ అబ్బాయి, మా వాడిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా.
వస్తాన్రా.
ఓకే అమ్మా,
వస్తానండి.
అలాగనే ఉంటా వదినా.
వస్తాం బాబు.
ఏమిటి వాళ్ళతో వెళ్ళవా? ఇక్కడే ఉండిపోతావా? ఆహా, కోటే రఫ్ సరే ఏమంటున్నావు?